మనం రోజు రైస్లోకి కర్రీ తయారు చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కర్రీ నచ్చక రైస్ తినకుండా ఉంటారు. అప్పుడు ఇలా ఎంబడే ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్దీ అయిన ఈ ఫ్రైడ్ రైస్ నేను ఈరోజు తయారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఈ వేరుశనగ గుండ్లను వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇందులో యాలక్కాయ, లవంగాలు వేసి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. బీన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి మగ్గేంత వరకు మూత వేసుకొని మగ్గించుకోవాలి. ఇవన్నీ మెత్తగా కుక్ చేసుకోవాలి. తగినంత ఉప్పు, ఇందులో నేను ఇప్పుడు అర స్పూన్ వేసాను. కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిసేంతవరకు కలుపుకొని లిడ్ వేసి కొద్దిసేపు కుక్ చేసుకొని కొంచెం మన ఇంట్లో ఉన్న గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకోవాలి. మనం ఉడికించుకున్న రైస్ మిగిలింది ఉంటుంది కదా, ఆ రైస్ వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలి. చాలా ఈజీ అండి. ఒక నాలుగు బీన్స్లు ఉంటే చాలు. మనం ఒక టమాటో వేసుకుంటే టమాటో బీన్స్ ఫ్రైడ్ రైస్ తయారవుతుంది. ఇలా మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం మూత వేసుకొని కుక్ చేసుకుంటే చక్కగా ఇలా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. చాలా ఈజీ అండి. ఏం లిక్విడ్స్ ఏమీ వేయకుండా ఈజీగా మన ఇంట్లో ఉండే మనం వాడే కర్రీలోకి అన్నీ వాడతాం కదా ఇంగ్రీడియంట్స్, అవి వేసే ఇలా ఫ్రైడ్ రైస్ తయారు చేస్తాను. ఈ వేరుశనగ గుండ్లు మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇట్లా చాలా టేస్టీ అండి ఇది మాత్రం. పిల్లలు పెద్దలు బాగా ఇష్టపడి తింటారు. లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చు.